ఓకే.
ఉండండి గురు.
ఓం నమః శివాయ. ఓకేనా?
అగైన్.
2 సంవత్సరాల 4 నెలల్లో ఎలా ఫీల్ అయ్యారని చెప్పలే.
ఆధ్యాత్మిక అనునిత్యం 24/7 duty, on duty.
అదే కదా చెప్పింది. ప్రతి క్షణం శ్వాస.
నా శ్వాస.
స్వామివారి సేవ అనేసి వచ్చింది కదా.
శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రంలో 2022 మార్చి 1వ తారీఖున మహాశివరాత్రి పర్వదినాన ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా, సభ్యులుగా మాకందరికి కూడా గౌరవ శాసనసభ్యులు, ఆనాటి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మాకు ఇవ్వడం జరిగింది. ఆ 2 సంవత్సరాలే కాకుండా తిరిగి మళ్ళా కూడా మార్చి 8వ తేదీ మహాశివరాత్రి పర్వదినానే తిరిగి మళ్ళా ట్రస్ట్ బోర్డు చైర్మన్గా రెండోసారి అవకాశం రావడం జరిగింది. అరుదైన అవకాశం శ్రీకాళహస్తిలో భగవంతుడు మాకు ఇచ్చిన అరుదైన అవకాశం ఏంటంటే, 3 సంవత్సరాలు కంటిన్యూగా మహాశివరాత్రి జరిపిన ట్రస్ట్ బోర్డు ఎవరు లేరు. కంటిన్యూగా 3 సంవత్సరాలు మూడు మహాశివరాత్రులు జరిపిన ట్రస్ట్ బోర్డు ఎవరు లేదు. అటువంటి అరుదైన ఆ విధంగా జాయింట్ చేయకుండా ఈ యొక్క సమయం పాటించిన దానికి ముఖ్యంగా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా, పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. ఎంచేతంటే ముఖ్యమైన నాయకులు, ఎమ్మెల్యేలుగా ఎలక్ట్ అయిన వాళ్ళు, పార్టీ నాయకులు ఎవరు మాట్లాడలే. ఒకరిద్దరు కొంత న్యూసెన్స్ చేసినారు. అది ఈశ్వరుడికి వదిలిపెడదాం మనం. ఎంచేతంటే అన్నీ కూడా ప్రతి అంశము అనుక్షణం మనం ప్రతి కదలిక కూడా, ప్రతి శ్వాస కూడా పరమేశ్వరుడిదే. ఆ విధంగా నమ్మినాం కాబట్టి రాబోయే ట్రస్ట్ బోర్డుకి హృదయపూర్వకంగా మేము ఆహ్వానిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా కూడా నిరంతరం జరిపి శ్రీకాళహస్తిని మరింత ఆధ్యాత్మిక శోభలోకి తీసుకుపోతారని చెప్పి మనస్ఫూర్తిగా నేను వారిని కోరుకుంటూ, ఆ తల్లి జ్ఞాన ప్రసూనాంబిక సమేత వాయులింగేశ్వరుడు ఇంతకాలం మాకు ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు వారి పాదాలకు నమస్కరించుకుంటూ ఓం నమః శివాయ.